ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే ఈ నెలలో కొన్ని తేదీల్లో కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్లో మొదటి అప్డేటు మే ఇరవై రెండున తిరుమలలో శ్రీ నృసింహ జయంతి. తిరుమల శ్రీవారి ఆలయంలో మే ఇరవై రెండున నృసింహ జయంతి జరగనుంది. ప్రతి ఏటా వైశాఖ మాసం స్వాతి నక్షత్రంలో నృసింహ జయంతిని నిర్వహిస్తారు. శ్రీ యోగ నరసింహస్వామి వారి మూలమూర్తికి ఈ సందర్భంగా ప్రత్యేక అభిషేకం చేస్తారు. వసంత మండపంలో శ్రీ నరసింహస్వామి వారి పూజ. వైశాఖ మాస ఉత్సవాల్లో భాగంగా తిరుమల వసంత మండపంలో మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు శ్రీ నరసింహస్వామి వారి పూజ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. ఆలయ ప్రాశస్యం. శ్రీవారి ఆలయం మొదటి ప్రాకారంలో గర్భాలయానికి ఈశాన్యం వైపున గల మండపంలో పడమరగా శ్రీ యోగ నరసింహస్వామి వారి ఉప ఆలయం ఉంది. శ్రీ యోగ నరసింహస్వామి వారి విగ్రహాన్ని శాస్త్ర ప్రకారం రూపొందించారు. ఇక్కడ స్వామివారు యోగ ముద్రలో ఉంటారు. స్వామివారికి నాలుగు చేతులు ఉంటాయి. పై భాగంలో ఉన్న చేతుల్లో శంకు చక్రాలు కనిపిస్తాయి. కింది రెండు చేతులు ధ్యాన నిష్టను సూచిస్తాయి. క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై నుంచి క్రీస్తు శకం పదమూడు వందల అరవై మధ్య కాలంలో నిర్మితమైన ఈ ఆలయంలో శ్రీ రామానుజాచార్యుల వారు శ్రీ యోగ నరసింహస్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇదండి ఈ నెల అంటే మే ఇరవై రెండవ తేదీన తిరుమల శ్రీవారి ఆలయంలో నృసింహ జయంతిని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా తిరుమలలోని వసంత మండపంలో మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పూజను టీటీడీ వారు నిర్వహిస్తారు. ఈ పూజా కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేయనుంది. ఇకపోతే ఈ నెలలో కొన్ని తేదీల్లో కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అప్డేటు మే పదిహేడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు తిరుమలలో శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు. శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయోత్సవాలు మే పదిహేడవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు తిరుమలలో ఘనంగా జరగనున్నాయి. నారాయణగిరి ఉద్యానవనాల్లోని పరిణయోత్సవ మండపంలో ఈ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ వేడుకలలో తొలి రోజు శ్రీ మలయప్ప స్వామివారు గజవాహనంపై, రెండవ రోజు అశ్వవాహనంపై, చివరి రోజున గరుడ వాహనంపై వేంచేపు చేస్తారు.
మరోపక్క ఉభయ నాంచారులు ప్రత్యేక పల్లకిలో పరిణయోత్సవ మండపానికి వేంచేపు చేస్తారు. ఆ తరువాత కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా నిర్వహిస్తారు. ఆర్జిత సేవలు రద్దు. శ్రీ పద్మావతి పరిణయోత్సవాల సందర్భంగా మే పదిహేడవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. పౌరాణిక ప్రాశస్యం. పురాణాల ప్రకారం సుమారు ఐదు వందల ఏళ్ల క్రిందట అంటే కలియుగం తొలినాళ్లలో సాక్షాత్తు వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరునిగా భూలోకానికి తరలివచ్చారు. ఆ సమయంలో నారాయణ వనాన్ని పరిపాలిస్తున్న ఆకాశరాజు తన కుమార్తె అయిన శ్రీ పద్మావతిని శ్రీ వెంకటేశ్వరునికిచ్చి వివాహం చేశారు. ఆకాశరాజు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం పూర్వ పాల్గొని నక్షత్రంలో నారాయణ వనంలో కన్యాదానం చేసినట్లుగా శ్రీ వెంకటాచల మహత్య గ్రంథం తెలుపుతుంది. ఆనాటి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణోత్సవ ముహూర్తానికి గుర్తుగా ప్రతి వైశాఖ శుద్ధ దశమి నాటికి ముందు ఒకరోజు, తరువాత ఒకరోజు కలిపి మొత్తం మూడు రోజుల పాటు పద్మావతి పరిణయోత్సవాన్ని టీటీడీ నిర్వహిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం నుంచి ఈ ఉత్సవం జరుగుతుంది. ఆనాటి నారాయణ వనానికి ప్రతీకగా తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో శ్రీ పద్మావతి పరిణయోత్సవ వేడుకలు జరగడం విశేషం. ఇదండి ఈ నెలలో అంటే మే పదిహేడవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు తిరుమలలో శ్రీ పద్మావతి పరిణయోత్సవాలను మూడు రోజుల పాటు టీటీడీ వారు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ పరిణయోత్సవాల సందర్భంగా మే పదిహేడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఈ మూడు రోజుల పాటు ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మే ఏడో తారీఖు మంగళవారం రోజున అరవై ఐదు వేల నూట నలభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఐదు వేల మూడు వందల ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల రెండు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని నాలుగు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా శ్రీ రాజేష్ గారు, జూలై మంత్లో స్పెషల్ ఎంట్రీ టికెట్స్ తీసుకోవటానికి ఇంకేమైనా మార్గం ఉందా చెప్పండి మేడం అని అడుగుతున్నారు. Three hundred rupees special entry దర్శనం టికెట్స్ని ఆల్రెడీ టీటీడీ వారు జూలై నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. జూలై మంత్కు సంబంధించిన టికెట్స్ని మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అంటే మీకున్న మార్గం టీటీడీ వెబ్సైట్లో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ని జూలై మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నెక్స్ట్ మంత్లో అంటే జూన్ మంత్ ఎండ్లో టీటీడీ వారు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ టికెట్స్ని రిలీజ్ చేసినప్పుడు మీరు ఆ హోమం టికెట్స్ని కనుక బుక్ చేసుకుంటే ఆ రోజు ఆ హోమంలో పాల్గొని హోమం అయిపోయాక తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. లేదు మీరు ప్రజెంట్ ఇప్పుడే జూలై నెలకి సంబంధించిన టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి జూలై మంత్కి అవైలబుల్లో ఉన్నాయండి. మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఈ టికెట్స్ అందుబాటులో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని ఆ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. అలాగే నెక్స్ట్ సుమన్ గారు, దివ్య దర్శనం టోకెన్స్ ఇప్పుడు ఇస్తున్నారా, అందరికీ ఎస్ఎస్టీ టోకెన్స్ ఏనా, ప్లీజ్ క్లారిఫై అని అడుగుతున్నారు. గతంలో అయితే నడక మార్గాల్లో నడిచి వెళ్లే భక్తులకి దివ్య దర్శనం టోకెన్స్ ఇచ్చేవారండి. కానీ అలిపిరి నడక మార్గంలో చిరుతపులి ఘటన నేపథ్యంలో అప్పటి నుంచి ఈ దివ్య దర్శనం టోకెన్స్ ను కూడా టీటీడీ వారు ఎస్ఎస్టీ టోకెన్స్ గా కన్వర్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే తిరుపతిలో మూడు ప్రదేశాల్లోనూ అలాగే శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్ పాయింట్ లో కూడా కేవలం అందరికీ ఎస్ఎస్టీ టోకెన్స్ స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ మాత్రమే ఇస్తున్నారండి. దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ఎక్కడా కూడా ఇవ్వడం లేదు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ పూజా గారు, ఆగస్టు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. ఆగస్టు మంత్కు సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే మే ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ రిలీజ్కి సంబంధించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ రాజు గారు, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వారికి దర్శనం వివరాలు తెలుపండి అని అడుగుతున్నారు. Sixty five and above age అంటే అరవై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు కలిగిన వారందరూ కూడా సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని స్వామివారిని ప్రత్యేక ప్రవేశ దర్శనం చేసుకోవచ్చండి. అయితే ఈ టికెట్స్ని కేవలం ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి, ఆఫ్లైన్లో ఎక్కడా ఇవ్వడం లేదు. ఆన్లైన్లో కూడా ఆల్రెడీ జూలై నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. ఆగస్టు నెలకి సంబంధించిన సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే మే ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది.
అలాగే నెక్స్ట్ కిషోర్ గారు, హాయ్ లక్ష్మి గారు, ఎస్ఎస్టీ టికెట్స్ కోసం క్యూ లైన్లో అందరూ నిల్చుంటే లగేజ్ పెట్టుకోవడానికి అక్కడ ఏమైనా ఫెసిలిటీ ఉంటుందా, లేక లైన్లో మనతో పాటే లగేజ్ తీసుకెళ్లాలా అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ మొత్తం త్రీ ప్లేసెస్లో ఇస్తారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ త్రీ ప్లేసెస్లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున రెండు గంటల కల్లా కౌంటర్స్ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. అయితే ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ను తీసుకోవాలి అనుకునే భక్తులు మీ లగేజ్ అనేది మీతో పాటుగా క్యూ లైన్లోకి తీసుకోనైనా వెళ్ళవచ్చు. లేదు అంటే శ్రీనివాసం కాంప్లెక్స్ లోను ఇంకా రైల్వే స్టేషన్ ముందు వైపున ఉండే విష్ణు నివాసం, ఈ రెండు ప్లేసుల్లో భక్తులకి ఆఫ్లైన్ లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారండి. మీరు అక్కడ లాకర్స్ అనేవి తీసుకొని మీ లగేజ్ అంతా కూడా లాకర్ లో పెట్టేసి మీ ఆధార్ కార్డ్ తీసుకొని వెళ్ళి క్యూ లైన్ లో నిల్చొని ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అయినా తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ రేణుకా గారు, హాయ్ అక్క, ఎస్ఎస్టీ టోకెన్ మీద ఉన్న రిపోర్టింగ్ టైం కంటే లేటుగా వెళితే అలో చేస్తారా అని అడుగుతున్నారు. మీరు తీసుకున్న ఎస్ఎస్టీ టోకెన్లో దర్శనంకి రిపోర్ట్ చేయడానికి ఏ టైం స్లాట్ అయితే ఉంటుందో ఆ టైం స్లాట్ కంటే వన్ ఆర్ టూ అవర్స్ ముందు కానీ వన్ ఆర్ టూ అవర్స్ లేటుగా కానీ దర్శనం క్యూ లైన్లోకి రిపోర్ట్ చేస్తే అలో చేస్తారండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ క్రియేటివ్స్ గారు, ఏజ్ ఎలిజిబిలిటీ ఆఫ్ రైటింగ్ కోటి గోవింద నామాలు ప్లీజ్ రిప్లై సూన్ అని అడుగుతున్నారు. యువతలో సనాతన ధర్మాన్ని పెంపొందించడం కోసం టీటీడీ వారు ఈ గోవింద కోటిని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండి గోవింద గోవింద అని కోటి సార్లు రాస్తారో ఆ భక్తుడు వారి కుటుంబంలోని మొత్తం ఐదు మందితో కలిసి తిరుమల శ్రీవారిని ఒక్కసారి వీఐపీ బ్రేక్ దర్శనం, అలాగే తిరుమలలో ఒక్కరోజు అకామిడేషన్ అనేది టీటీడీ వారు కల్పించడం జరుగుతుంది. వయసుతో సంబంధం లేకుండా ఎవరైతే పది లక్షల వెయ్యిన్ని నూట పదహారు సార్లు గోవింద గోవింద అని రాస్తారో ఆ ఒక్క భక్తుడికి ఒక్కసారి తిరుమల శ్రీవారికి వీఐపీ బ్రేక్ దర్శనం అనేది కల్పించడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ శ్రీనివాసరావు గారు, హోమం టికెట్లు జూన్ నెలవి రిలీజ్ చేస్తారా, ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఈ హోమం టికెట్లు భార్యాభర్తలకే ఇస్తారా అని అడుగుతున్నారు. జూన్ నెలకి సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే మే ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అయితే ఒక్క హోమం టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇద్దరు అంటే భార్యా భర్త అనే కాదండి, అక్క తమ్ముడు, అక్క చెల్లి, అన్న తమ్ముడు, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, ఇలా ఏ ఇద్దరైనా ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకొని హోమంలో పాల్గొనవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.